కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
దేవునికి స్తోత్రం. Praise lord, హల్లెలూయా. సమస్త మహిమ ఘనత ప్రభువైన యేసునామమునకు చెందునుగాక. ప్రతిదినం కృపాక్షేమం అనే శీర్షికను వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ ప్రజానీకానికి ప్రేమపూర్వక వందనాలు. ప్రియులారా, గత కొన్ని రోజులుగా ఆశ విడిచిన ప్రాణాలకు దేవుడు ఏ విధంగా సేద తీరుస్తాడు అనే సత్యాన్ని మనం వింటూ హాగరు గురించి నేర్చుకున్నాం. అందుకే నిన్నటి ధ్యానాంశాన్ని ఈ మధ్య బాగా వైరల్ అయినటువంటి ఒక పాటను దానికి టైటిల్గా పెట్టాం, కథ మొత్తం మార్చగలిగిన దేవుడు అని. నిజమే, ఆ పాట వింటున్నప్పుడు ఒక నిరీక్షణ, ఒక ఆశ, ఒక విశ్వాసం చాలామందిలో కలుగుతుంది. అందుకనే చాలామంది దాన్ని రీల్స్గా, షార్ట్స్గా రకరకాలైన ఉదంతాలను ఉపయోగించి రీల్స్ చేసి పాపులర్ అయ్యారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ఆశ ఉంటుంది, నా కథను, నా స్థితిని మార్చాలి. కానీ దేవుడు ఒకరి యొక్క స్థితిని, వారి యొక్క కథను ఎలా మారుస్తాడు అనే సత్యాన్ని ఈరోజు క్రైస్తవ జనాంగం అర్థం చేసుకోవట్లేదు, తెలుసుకోవట్లేదు. కథ మొత్తం మార్చగలిగిన దేవుని కలిగి ఉండి కూడా ఏమాత్రం మార్పు లేని స్థితిలో క్రైస్తవుడు ఉండిపోతున్నాడు. పాట అయితే పాడుకుంటున్నాడు, కథ మొత్తం మార్చగలను, సమస్తమునకు నీ నామంకి మహిమను తెచ్చుకుంటావు, అది వాస్తవమే. కానీ దేవుడు ఒకరి జీవితాల్లో ఏ విధంగా మారుస్తాడు, ఎలా ఉంటే మారుస్తాడు, ఏం చేస్తే మారుస్తాడు అంటే, దేవుడు మనల్ని మార్చాలంటే, మన స్థితిగతులను మార్చాలంటే ఏదో ఒకటి చేయాలనే సత్యాన్ని ఈరోజు క్రైస్తవ జనాంగం అర్థం చేసుకోవట్లేదు. ప్రార్థిస్తే చాలు, ప్రార్థనకు వస్తే చాలు, కానుక ఇస్తే చాలు, దైవ సేవకుడికి సమస్య చెప్పుకుంటే చాలు అనే ఆలోచనతోనే ఈరోజు వారికి విశ్వాసాన్ని పెంపొందించుకుంటున్నారు తప్ప, నా కథను, నా స్థితిని, నా జీవితంలో చోటు చేసుకున్నటువంటి ఈ నిరాశ నిస్పృహల బ్రతుకును, ఏండ్ల తరబడి నిట్టూర్పులతో బ్రతుకుతున్నటువంటి ఈ జీవితాన్ని మార్చగలిగిన దేవుడు ఎప్పుడు మారుస్తాడు, ఎట్లా మారుస్తాడు, ఏం చేస్తే మారుస్తాడు అనే కొన్ని విషయాలను ఈరోజు క్రైస్తవులు మర్చిపోతున్నారు. ఆ సత్యాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. గమనించండి ప్రియులారా, దేవుడు మన ప్రమేయం లేకుండా మన జీవితాల్లో మార్పు తీసుకురాడు. ఆయన మన ప్రమేయం లేకుండా మనకు అనుగ్రహించింది కేవలం ఆయనకు రక్షణ. అది కూడా పాపివని హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకుంటేనే, పశ్చాత్తాపపడితేనే క్షమాపణ. అయితే మన స్థితిగతులను మార్చడానికి, మన బ్రతుకులను మార్చడానికి దేవుడు మన దగ్గర నుంచి ఏదో ఒకటి దాన్ని ఆశిస్తుంటాడు. ఆ సత్యాన్ని మీరు గ్రహించాలని ఇదే విషయాన్ని పదే పదే మీకు చెప్తున్నాను. నువ్వు ఏమీ చేయకుండా ఉన్న పాట నుండి నీ బ్రతుకు మార్చబడాలంటే మారదు. అందుకని నిన్నటి దినంన మార్చుకోవడానికి, గోతిలో నుండి లేవడానికి, మరణకరమైన స్థితి నుంచి బయటపడడానికి, ప్రాణం అంటే ప్రాణమును గూర్చి ఆశ విడిచిన స్థితిలో నుంచి తిరిగి ఉజ్జీవింపబడ్డానికి, బ్రతకడానికి దేవుడు తన ఉపదేశాన్ని అంటే తన వాక్యాన్ని సిద్ధపరుస్తాడు. ఆ వాక్యాన్ని ఎవరైతే అంగీకరిస్తారో, ఆ వాక్యాన్ని ఎవరైతే ఒప్పుకుంటారో, ఈ మాట నన్ను చెప్పనివ్వండి, యేసు ప్రభువుని ఒప్పుకునివాడు ఒక పని చేయాలి. ఆ మాట చాలా స్పష్టంగా క్లియర్గా ఉంది, ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకుంటారు. కానీ ఒప్పుకొని ప్రతివాడు దుర్నీతి నుంచి తొలగిపోవాలి అనే మాటను తిమోతికి రాసిన పత్రికలో చెప్పబడిన మాటను విస్మరిస్తున్నాడు. నా దేవుడు అని చెప్పుకుంటారు, యేసు ప్రభుని ఒప్పుకుంటారు. బైబిల్ ఏమని చెప్తుందంటే, నువ్వు ఒప్పుకోవడం ఏంది, దెయ్యాలు కూడా ఒప్పుకొని నమ్మి వణుకుతున్నాయి అంటారు. నువ్వు ఒప్పుకుంటే కాదు, ఒప్పుకొని వదిలిపెట్టాలి, ఒప్పుకొని తిరిగి కొనసాగించబడాలి. ఇలాంటి కొన్ని సత్యాలను మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు హిజ్కియా జీవితంలో మరణకరమైన రోగం కలిగింది. మరణకరమైన రోగం కలిగినప్పుడు హిజ్కియా దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేశాడు. ఇది మన అందరికి కూడా మన కష్టాల్లో, బాధలో, అనారోగ్య పరిస్థితుల్లో ప్రభువా, హిజ్కియా కన్నీటిని మీరు చూశారు, కన్నీటి ప్రార్థనను మీరు చూశారు, కాబట్టి ఆయుష్ను పెంచారు అని ప్రార్థన చేస్తారు. నిజమే, ఈ కన్నీటి ప్రార్థన ఎలా చేశాడు? ఎలా చేస్తే దేవుడు అంగీకరిస్తాడు? ఏం చేస్తే దేవుడు మన ప్రార్థన వింటాడు అనే సత్యాన్ని మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. ఒక మాట దినవృత్తాంతంలో 2వ గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం చదువుతాను చూడండి. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపను క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. వారి ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దాన్ని ఆలకించును అని రాయబడింది. చూడండి, ఆయన పేరు పెట్టబడిన ఆయన జనులమైన మనము ఏమని చెప్పారు? తమ్మును తాము తగ్గించుకొని, ఉన్న స్థితిని వదిలిపెట్టుకొని తగ్గించుకొని ప్రార్థన చేసి, ఇంతవరకు తగ్గించుకుంటారు, ప్రార్థన చేస్తారు, కానీ చెడు మార్గాన్ని వదిలిపెట్టరు. అక్కడ ఉంటుంది, వెదకి చెడు మార్గాన్ని విడిచిన ఎడల అని ఉంది. ప్రార్థన చేస్తే కాదు, ప్రార్థనలోకి రాగానే నీ బ్రతుకులో చెడును వదిలిపెట్టాలి, లేకపోతే దేవుడు ఆ ప్రార్థన అంగీకరించడు. ఇద్దరు వ్యక్తులు మందిరానికి వెళ్ళారు ప్రార్థించడానికి. ఒకరు సుంకరి, రెండో వ్యక్తి పరిసయ్యుడు. పరిసయ్యుడు ప్రార్థన చేశాడు, ప్రభువా నేను వ్యభిచారం చేయట్లేదు, దొంగతనం చేయట్లేదు, మోసం చేయట్లేదు, అన్యాయం చేయట్లేదు, అక్రమం చేయట్లేదు, మొదటి నుంచి నీతిగా బ్రతుకుతున్నాను, పైపెచ్చు మీరు చెప్పినట్లుగానే ఉపవాసం ఉంటున్నాను, దశంభాగం ఇస్తున్నాను, నాకంటే నీతిమంతుడు ఎవడు అన్నట్టుగా దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేశాడు. అక్కడ ఆయన గురించి రాయబడిన మాట, తమ దృష్టికి తామే నీతిమంతులమని ఎదుటి వారిని తృణీకరించే తత్వం అది. ఇక్కడ ఏం వదిలిపెట్టలేదు? స్వనీతిని వదిలిపెట్టలేదు. అది పాపం కాదా? అంటే అతిశయాన్ని, జీవపు డంబాన్ని వదిలిపెట్టకుండా నేను భక్తి కలిగిన వాడు, భక్తి కలిగిన వాడు అని నువ్వు చెప్పేదేంటి? నీకు నువ్వే సర్టిఫికేట్ ఇచ్చుకుంటావా? కాదు కదా, దేవుడు ఇవ్వాలి. ఎప్పుడు ఇస్తాడు? పక్కన ఇంకొకరు వ్యక్తి ఈ జారుల వలె అంటాడు, ఈ సుంకరు వలె. సుంకరి పాపంలో ఉండి, పాప స్థితిలో ఉండి మందిరానికి వచ్చి పశ్చాత్తాపడుతూ కన్నీరు కారుస్తూ, ప్రభువా నేను పాపం చేశాను, నన్ను క్షమించని పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. అయితే అక్కడ రాయబడింది, పరిసయ్యుడి కంటే సుంకరి నీతిమంతుడిగా మార్చబడి వెళ్ళాడని రాయబడింది. చూడండి, మన ప్రార్థన ఈరోజు నేనేం తప్పు చేయట్లేదు, ఎవరికి అన్యాయం చేయట్లేదు, ఎవరిని మోసం చేయట్లేదు, వ్యభిచారం చేయట్లేదు, దొంగతనం చేయట్లేదు, ఉపవాసం ఉంటున్నాను, దశంభాగం ఇస్తున్నాను, కానుకలు ఇస్తున్నాను, పరిచర్య చేస్తున్నాను, ఇవి కాదు, ఇవన్నీ చేయాల్సిందే. వాటిని మానక వీటిని చేయమని ప్రభు చెప్పాడు. అవి మానకూడదు, కానీ చేయాల్సిందే చేయాలి. తగ్గించుకొని ప్రార్థన చేసి చెడు మార్గాన్ని వదిలిపెట్టాలి, అప్పుడు దేవుడు వింటాడు. అంటే మన ప్రార్థన వినడానికి కూడా దేవుని దగ్గర ఒక ప్రాసెస్ ఉంది, ఒక విధానం ఉంది. అది అర్థం చేసుకోలేక చూడండి, సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం ఆ 2వ వచనం నుంచి మనం కానీ చదివితే ఇక్కడ వాళ్ళు 20 సంవత్సరాల నుంచి యెహోవాను అనుసరింప దుఃఖించుచుండెను అని రాయబడింది. ఇశ్రాయేలు ప్రజలు 20 సంవత్సరాలుగా దేవుణ్ణి అనుసరించే విషయంలో బాధ, వేదన. ఈయన నమ్ముకున్నాము ఇంకెందుకు కష్టం తీరలేదు, ఈయన నమ్ముకున్నాం ఇంకెందుకు మా స్థితి మార్చబడలేదు, ఈయన నమ్ముకున్నాం ఇంకెందుకు మా బ్రతుకు మార్చబడలేదు అని వాళ్ళు చెప్పుకుంటూనే ఉన్నారు, అనుకుంటూనే ఉన్నారు. మరి దేవుడు ఆ ప్రార్థన లేదా? సమూయేలు వారి మధ్య ఉన్నాడుగా, సమూయేలు కూడా ప్రార్థన చేశాడుగా.
కానీ సమూయేలు ప్రార్థన కూడా విన్నాడా? వినలేదు. అప్పుడు సమూయేలు ఏం చేశాడంటే, సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం 3వ వచనం, యెహోవాను అనుసరింప దుఃఖించుచుండగా సమూయేలు ఇశ్రాయేలుతో ఇట్లనెను, మీ పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొని నెడలా అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయమును త్రిప్పి ఆయన సేవించుడు. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతి నుండి మిమ్మల్ని విడిపించును. అంతటా ఏం చేశారు వీళ్ళు? ఇశ్రాయేలీయులు బయలుదేవతను అష్తారోతు దేవతను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించు. అప్పుడు అంతటా ఎప్పుడు 20 సంవత్సరాలకు వాళ్ళు ప్రార్థన చేస్తున్నారుగా, మరి ఎందుకు వినలేదు? సమూయేలు ప్రార్థన చేస్తున్నాడుగా అని అంటాడు. ఆయన ఒక తీర్మానం ఉంది, మీకోసం నేను ప్రార్థన చేయకపోతే నేను పాపం చేసిన వాడిని. ప్రతిరోజు కన్నీరు కార్చాడు. నేనంటాను, నువ్వు ఏ సంఘానికి వెళ్ళినా, ఏ మందిరానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆ సంఘ కాపరి నీకోసం ప్రార్థన చేస్తుంటాడు. కానీ ఆయన చేసే ప్రార్థన దేవుడు లక్ష్య పెట్టట్లేదు. కారణం ఏంటంటే, నువ్వు పాపంలో ఉండి పాపంలో బ్రతుకుతూ నీ బ్రతుకును మార్చుకోకుండా ఉన్న పాటను మందిరానికి వచ్చి నేను అనుసరిస్తున్నాను, నా బ్రతుకు మార్చబడలేదు అంటే ఎట్లా అనుసరించాలి? తీసివేసి చెడు మార్గమును విడిచి వెతకాలి, వదిలిపెట్టి ప్రార్థించాలి. అందుకని ఇప్పుడు ఎప్పుడైతే వీళ్ళు బాధలో ఉన్నారో సమూయేలు వాళ్ళతో చెప్పాడు, మీరు ఇట్లా కాదు ప్రార్థన చేయాల్సింది, ఇట్లా కాదు దేవుని అనుసరించాల్సింది. మీ మధ్యలో, మీ బ్రతుకులో, మీ జీవితంలో ఉన్నటువంటి పాపిష్టి రోత అలవాట్లు, పద్ధతులు, ఆలోచనలు, దేవునికి విరోధమైన కట్టడలు, ఆలోచన తొలగించి తీసివేసి ఆయనను మాత్రమే, అంటే ఆయన చెప్పినట్లుగా మీరు బ్రతకండి. అప్పుడు ఆయన మీకు తోడుగా ఉంటాడు, మిమ్మల్ని విడిపిస్తాడు. అందుకే నా పేరు పెట్టబడి నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి చెడు మార్గం విడిచి నన్ను వెతికినాడలా రాయబడినట్లుగానే ఇప్పుడు వీళ్ళు 20 సంవత్సరాలుగా ప్రార్థన చేశారు, కానీ దేవుడు ఆ ప్రార్థన వినలే. ఎప్పుడైతే వదిలిపెట్టి అవును కదా అని పశ్చాత్తాపపడి వదిలిపెట్టి దేవుని సన్నిధికి వచ్చి 6వ వచనం చూడండి, సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనంలో, వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. చూడండి, ఒప్పుకున్నారు, వదిలిపెట్టి ఒప్పుకున్నారు, వదిలిపెట్టి. అప్పుడు సమూయేలు ప్రార్థన చేసినప్పుడు చూడండి 9వ వచనం, యెహోవా సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలు పక్షంలో యెహోవాకు ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన అంగీకరించాలంటే మన సైడ్ నుంచి ఎప్పుడు ఎలా అంగీకరిస్తాడో తెలుసుకోవాల్సిన సత్యం నువ్వు ఎరిగి ఉండాలి. నేను ప్రార్థన చేస్తే కాదు, అన్నీ చేస్తే కాదు. కాబట్టి ఈరోజు నేను చెప్పాలనుకున్న ఒక మాట ఏంటి అంటే, నీ బ్రతుకును నువ్వు మార్చుకోవాలంటే ఆ బ్రతుకులో దేవుడు కోరుకున్నట్లుగా నువ్వు జీవించాలి. సమూయేలు వారి కోసం ప్రార్థించినా వాళ్ళ బ్రతుకులు మార్చబడలే. ఇప్పటికి వాళ్ళు సరిదిద్దుకొని తప్పు తెలుసుకుని దేవుని సన్నిధికి వచ్చి పశ్చాత్తాపపడి కన్నీరు కార్చి దైవ జనునితో ఏకీభవించి ప్రార్థన చేశారో అప్పుడు ప్రార్థన. నేను మందిరానికి వెళ్తున్నాను, మా పాస్టర్కి ఎప్పుడు చెప్పినా ఆయన ప్రార్థన చేస్తూనే ఉన్నానంటాడు, కానీ ఆయన చేసిన ప్రార్థన మా పక్షం నెరవేర్చబడట్లేదు ఎందుకు అని నీ దైవ సేవకుడి మీద నువ్వు నెపాలు మోపుతున్నావు, అది కరెక్ట్ కాదు. నీ బ్రతుకుడు మార్చుకొని పద్ధతులు వదిలిపెట్టి నీ దైవ సేవకుడితో కలిసి నువ్వు ప్రార్థించు, ఖచ్చితంగా దేవుడి నీ ప్రార్థన విని సమాధానం దయచేస్తాడు. ఇశ్రాయేలు జీవితంలో వారి యొక్క కథను 20 సంవత్సరాల బానిసత్వాన్ని ఒక చిన్న ప్రార్థన మార్చివేసింది. అంటే ఆ ప్రార్థనకు ముందు పాపాన్ని ఒప్పుకొని వదిలిపెట్టిన జీవితాన్ని బట్టి వాళ్ళ కథ మార్చబడింది, వాళ్ళ జీవితం మార్చబడింది. ఒప్పుకోకుండా 20 సంవత్సరాలు దేవుని సన్నిధికి వచ్చారు, మార్చబడలా. ప్రార్థిస్తూనే ఉన్నారు, అనుసరించుచుండగా అనుసరిస్తూనే ఉన్నారు, బ్రతుకులు మార్చబడలా. విరోధు శత్రువు పెరిగిపోయాడు, బాధలు పెరిగిపోయాయి, కష్టాలు పెరిగిపోయాయి, బాధలు పెరిగిపోయాయి, నష్టాలు, దుఃఖము, వండుకున్నది సంపాదన ఏది వారి నోటికి వాళ్ళ బ్రతుకులు రాకుండా శత్రువు వచ్చి తన్నుకొని పోతున్న అలాంటి పరిస్థితుల్లో ఒక్కటే ఒక మాట దైవజనుడు చెప్పాడు, ఇట్లా కాదు మీరు అనుసరించాల్సింది, ఇట్లా కాదు మీరు ప్రార్థించాల్సింది, ఇలా కాదు మీరు దేవుణ్ణి నమ్ముకోవాల్సింది, పాపాన్ని వదిలిపెట్టాలి, మీ జీవితంలో ఉన్న పాపాన్ని తీసివేసి దాన్ని వదిలిపెట్టి ఆయనను మాత్రమే సేవించండి అని చెప్పినప్పుడు ఒప్పుకొని వదిలిపెట్టి దైవ సేవకునితో పాటు ప్రార్థించినప్పుడు దేవుడు ఆ ప్రార్థన విని వాళ్ళ బ్రతుకులను మార్చాడు. ఎట్లాగా మార్చాడు, ఎంతగా మార్చాడంటే మీరు చూడండి, సమూయేలు మొదటి గ్రంథం 7వ వచనం 13వ వచనం. ఇలాగున ఫిలిష్తీయులు అనపబడిన వారై ఇశ్రాయేలు సరిహద్దులోనికి తిరిగి రాక ఆగిపోయిరి. సమూయేలు ఉండు దినములన్నీ యెహోవా హస్తము ఫిలిష్తీయులకు విరోధముగా ఉండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్దాం, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఎట్లంట? ఇలాగున అంటే ఎలాగు అంటే ఒక పద్ధతి ఉందిగా, అంటే పాపాన్ని వదిలిపెట్టి పాపాత్ములమని ఒప్పుకొని దాన్ని తొలగించి దేవుని సన్నిధికి వచ్చి పశ్చాత్తాపడి కన్నీరు కార్చిన ప్రార్థనను బట్టి ఇశ్రాయేలు జీవితంలో 20 సంవత్సరాలుగా ఉన్న దుఃఖం మారిపోయింది, వేదన మారిపోయింది. నా మాట విను ప్రియ సహోదరుడు, 10 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఏదో దుఃఖం వేదనతో బాధపడుతున్నావా? నువ్వు తొలగించుకోవాల్సినవి, నువ్వు తీసివేసుకోవాల్సినవి, నువ్వు ఒప్పుకొని వదిలిపెట్టాల్సినవి ఏవైనా ఉన్నాయో నీ హృదయం దాన్ని వదిలిపెట్టి రా. అన్న కూడా అంతే, భర్తతో పాటు వచ్చింది, భర్త ప్రేమతో కలిగి ఉంది. కానీ ఎప్పుడైతే భర్తను, భర్త ప్రేమను, ఆ స్థితిని వదిలిపెట్టి దేవుని సన్నిధికి వచ్చి ప్రభువా నీ దాసురాలను అని తను తను తగ్గించుకొని పాపాన్ని వదిలిపెట్టి ప్రార్థించిందో హన్నా ప్రార్థన అంగీకరించి దేవుడు ఆమె కథను మార్చేసి సంతానం ఇచ్చాడు. ఊరికే మారిపోవండి కథలు, ఊరికనే మారిపోతాయి అనుకుంటున్నావేమో, నీ బ్రతుకును మార్చుకుంటేనే మారిపోతాయి. కాబట్టి ఈరోజు అలా మార్చుకుంటావా? ప్రభా, అవును ప్రభా, ఇశ్రాయేలు ప్రజల్లాగా నేను ఒప్పుకొని వదిలిపెడతాను, నా బ్రతుకును మార్చండి. అన్నాలాగా నా సుఖాన్ని సంతోషాన్ని వదిలిపెట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తాను, నా బ్రతుకును మార్చండి అని నాతో పాటు ఏకీభవించి ప్రార్థించు. మహోన్నతుడ సర్వాధికారి జీవం కలిగిన దేవా, అవును ప్రభా, కథ మొత్తం మార్చగలిగిన దేవుడు, నీకు అసాధ్యమైన కార్యం అంటూ లేదు. కానీ ఎప్పుడు అనే విషయాన్ని క్రైస్తవులు చాలామంది తెలుసుకోలేకపోతున్నారు. పాపాన్ని వదిలిపెట్టినప్పుడు, దాన్ని తొలగించుకున్నప్పుడు, పశ్చాత్తాపడ్డప్పుడు, నీ యొద్దకు వచ్చినప్పుడు మా బ్రతుకులు మీరు మారుస్తారు. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని చెప్పబడినట్లుగా ప్రభా ఒప్పుకొని వదిలిపెట్టి నీ యొద్దకు వస్తే మా బ్రతుకును మారుస్తాను. సత్యాన్ని ఎవరైతే అంగీకరించి ఏకీభించి ప్రార్థన చేస్తారో నిశ్చయంగా వాళ్ళ కథలను మీరు మార్చుదురుగాక, వారి జీవితంలో మీరు కార్యం జరిగించండి తండ్రి, నీకు స్తోత్రం. ఇలాగన నీ కృపను అనుగ్రహించి ప్రతి ఒక్కరి స్థితిగతులు మార్చి నీ ద్వారా మార్చబడిన వారిగా, నీ ద్వారా సాక్ష్యార్థకరంగా నిలబెట్టిన వారిగా ప్రతి ఒక్క కుటుంబాన్ని నిలబెట్టమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు.